Hi friends, welcome to Kanchana's Kitchen. Today recipe వచ్చేసరికి mutton biryani అండి. ఎంత వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా కుక్కర్లో ఈ biryani చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఇక్కడ నేను five hundred grams of mutton తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. పసుపు వేసుకుంటున్నాను కొంచెం, అంటే tea spoon half tea spoon. ఇక్కడ one and half tea teaspoon ధనియాల పౌడర్ వేసుకున్నానండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేసుకుంటున్నాను. మీ స్పైస్కి తగ్గట్టుగా మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెమే వేసుకోండి, మళ్ళీ ఎక్కువైపోతే ఇబ్బంది కదా. ఇవంటే వీటన్నిటిని బాగా ముక్కకు పట్టేలాగా బాగా మసాజ్ చేస్తూ కలుపుకోవాలండి. ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ నేను కర్డ్ వేసుకున్నాను, పెరుగుని పెరుగుని కూడా వేసుకొని బాగా ముక్కని బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ మంచిగా కలుపుకోవాలండి, మసాజ్ చేస్తూ. ఇక్కడ మింట్ లీవ్స్ వేసుకున్నాను, అంటే కొంచెం పుదీనా వేసుకున్నాను ఫ్లేవర్ కోసం అని చెప్పి. మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టట్లేదు కాబట్టి కొంచెం మసాజ్ చేస్తూ కలుపుకుంటే ముక్క మంచిగా ఆ మసాలాలన్నీ పడతాయి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి ఒక స్పూను. ఇక్కడ హాఫ్ హాఫ్ బద్ద లెమన్ పిండుకుంటున్నాను నేను. మంచిగా కలిపేసుకోవాలండి, బాగా ముక్కని మసాజ్ చేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ హోల్ గరం మసాలా తీసుకున్నానండి. ఇవి మస్ట్ తీసుకోవాలని ఏం లేదు, మీకు అవైలబిలిటీగా ఉన్న స్పైసెస్ని మీరు తీసుకోండి. ఇక్కడ లవంగాలు, చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఒక నాలుగు చిల్లీస్ తీసుకుంటున్నాను. ఇవి స్పైసీగా ఉంటాయి, సో నేను కొన్ని నాలుగు తీసుకుంటున్నాను. మీ స్పైస్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ జాజి కాయ తీసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఇది కానీ వేస్తే మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఇది జాపత్రి ఇలాచి తీసుకున్నాను, ఇది జాపత్రి అండి. ఇక్కడేమో షాహీ జీరా తీసుకుంటున్నాను. ఇవి హోల్ గరం మసాలా అండి, ఇవి సరిపోతాయి. ఇక్కడ నేను ఒక మీడియం సైజు ఆనియన్ని తీసుకున్నాను, చాప్ చేసి పెట్టేసుకున్నాను. Three hundred grams of five hundred గ్రామ్స్కి three hundred grams of నేను రైస్ని తీసుకున్నాను, బాస్మతి రైస్ని. మినిమం ట్వంటీ మినిట్స్ అయినా నానబెట్టి ఉంచాలండి. ఇక్కడ బాండీ పెట్టేసుకొని నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని and one tablespoon of గీని వేసుకుంటున్నాను. అంటే మొత్తం ఫుల్గా ఆయిల్ అండ్ ఫుల్గా గీ కంటే ఇలా మిక్స్డ్గా అయితే బాగుంటుంది. సో నేను అలా వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ ఈ గీ కొంచెం వేడి అయిన తర్వాత ఈ ఆల్ స్పైసెస్ని నేను వేసుకుంటున్నాను, ఎక్సెప్ట్ పచ్చిమిర్చి. మిగతా అన్నీ వేసేసుకొని బాగా క కొంచెం వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, ఎందుకంటే మసాలాస్ మాడిపోతే మళ్ళీ చేదుగా అనిపిస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో ఉండి చేసుకోండి. కొంచెం వేగిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా త్రీ మినిట్స్ అయిపోయిన తర్వాత మీరు ఈ చాప్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆ ఆనియన్స్ని తీసుకొని వేసేసుకోవాలి.
ఇక్కడ వేసేసుకుంటున్నాను. మొత్తం ఒకసారి కలుపుకుంటున్నానండి. కొంచెం సన్నగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి ఆనియన్స్. ఇంకొంచెం త్వరగా మగ్గటానికి నేను ఇక్కడ సాల్ట్ని యాడ్ చేశాను. నేను రా సాల్టే వాడుతున్నానండి. సో ఇంకా కలిపేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అవి కొంచెం మంచిగా మగ్గాలండి, చాలా ఈజీ ప్రొసీజరు. ఇలా కొంచెం మగ్గిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మాడకుండా చూసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఇంకా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అవి కూడా కొంచెం మగ్గాలండి. ఈ మగ్గిన తర్వాత మనం మ్యా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న mutton ఉంటుంది కదండి, ఆ మటన్ని తెచ్చుకొని ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఈ ఆయిల్లోకి ఈ స్పైసెస్ మొత్తం ఈ మటన్లో కలిసేలాగా ఒకసారి మొత్తం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి కొంచెం మంచిగా తిప్పేసుకున్నామంటే ఆ మటన్కి ఆ స్పైసెస్ అది కూడా బాగా పడుతుంది. ఎక్కువ టైం లేనప్పుడు ఇలా కుక్కర్లో చేసేసుకుంటే చాలా మంచిగా అయిపోతుందండి. పెద్ద పెద్ద ప్రొసీజర్లు ఏం ఫాలో అవ్వక్కర్లేదు. ఇక్కడ నేను చూడండి, కుక్కర్కి మూత పెట్ట మూ విజిల్ లేకుండా అండ్ బెల్ట్ లేకుండా నేను మూత పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ అలా పెట్టడం వల్ల ఆ మటన్లోంచి వాటర్ ఊరుతాయండి. అలా ఊరిందంటే బాగుంటుంది mutton అది. అందుకని ఆ వాటర్ కోసం అని చెప్పి ఖచ్చితంగా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం మీరు మీడియం ఫ్లేమ్లో అది మగ్గించుకోండి. mutton కూడా బాగా ఉడుకుతుంది. చూడండి, చూసారా ఎంత బాగా వాటర్ ఊరినాయో. ఇలా ఊరిన తర్వాత ఒకసారి బాగా తిప్పేసుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఈ గరం మసాలా ఒక tea tea spoon garam masala add చేశాను. ఇది బయట గరం మసాలా పౌడరేనండి, రెడీమేడ్ది. మీ అవైలబిలిటీని బట్టి మీరు గరం మసాలాని యాడ్ చేసుకోండి, అది ఇంట్లోదైనా బయటదైనా. అలా యాడ్ చేసేసుకున్న తర్వాత నేను చాలా కొంచెం వాటర్ పోసానండి. బేబీ గ్లాస్లో సగం పోసాను నేను, చాలా కొద్దిగానే వాటర్ పోసాను. ఇంకా అది కుక్కర్ని బాగా ఆ బెల్ట్ అండ్ విజిల్ పెట్టేసుకుని కుక్కర్కి మూత పెట్టేసుకోవాలండి. నేనైతే త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకున్నానండి. ఎందుకంటే అది ముక్క నాకు త్రీ విజిల్స్కి అది ముక్క బాగా ఉడికిపోయింది. సో నేను త్రీ విజిల్స్ పెట్టుకున్నాను. ఇన్ని విజిల్స్ కౌంట్ అని అనే అనుకునే కంటే ముక్క బాగా మెత్తగా ఉడికిందా లేదా అన్న దాంట్లో మనం చూసుకుంటే బాగుంటుందండి. అంటే ఒక్కొక్కసారి mutton కొంచెం లేతగా ఉంటుంది, ఒక్కొక్కసారి mutton ముదురుగా ఉంటుంది కదా. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదండి. ఇక్కడ కానీ కారం కానీ సాల్ట్ కానీ తక్కువ అయితే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదు కాబట్టి నేను సాల్ట్ కొంచెం వేసుకొని కలిపేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, ఆ రైస్ని నేను అంతే వేసేసుకుంటున్నాను. ఆ రైస్లో ఉన్న వాటర్ అందులో పడకుండా కొంచెం వే జాగ్రత్తగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను three hundred grams of rice తీసుకున్నానండి. అంటే నేను ఇక్కడ వేసుకున్న గ్లాస్తో నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి మామూలుగా అయితే. ఇక్కడ నా కర్రీలో కొంచెం వాటర్ ఉన్నాయి, సో నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇక్కడ త్రీ గ్లాసెస్ పోసుకోవాలి, బట్ నేను ఇక్కడ టూ గ్లాసెసే పోసుకుంటున్నా. ఇక్కడ నేను రోస్టెడ్ క్యాష్యూస్ నానబెట్టుకున్నానండి పక్కన, అవి వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేసేయచ్చు. ఇదిగోండి నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని ఇంకా కలిపేసుకుంటున్నానండి. బియ్యం విరిపో విరిగిపోకుండా మంచిగా కలిపేసుకోండి ఒకసారి. కావాలంటే ఇక్కడ ఒకసారి మీరు టేస్ట్ చూసుకోవచ్చు, ఎందుకంటే వాటర్ పోసినాక కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. ఇప్పుడు నేను విజిల్ పెట్టేస్తున్నాను అనమాట. ఇలా పెట్టిన తర్వాత వన్ విజిల్ వస్తే సరిపోయిద్దండి. చూసారా ఎంత బాగా వచ్చిందంటే, ఎక్కడ మెతుకు మెతుకు అతుక్కోకుండా చాలా పొడి పొడిగా మంచిగా వచ్చిందండి biryani. చూడండి చాలా అరోమాటిక్గా మంచిగా రెడీ అయిపోయింది. రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe.